అవినీతి రాజ్యమేలిన ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయ ధనాన్ని జుర్రేసిన అవినీతి జలగలను వదిలేది లేదని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు. భీమేశ్వర ఆలయాన్ని అవినీతిమయం చేసిన వారికి దండన తప్పదని హెచ్చరించిన మంత్రి అవినీతి అక్రమాలపై విజిలెన్స్ దర్యాప్తు జరుపుతుందన్నారు. అవినీతి జాడ్యాన్ని తరిమికొట్టి ప్రజలకు సుపరిపాలన అందిస్తామన్న మంత్రి ఏరియా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు.
యువమంత్రి వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన సుపరిపాలన అందించే దిశగా అడుగులు వేస్తున్నారు. తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడపెక్కి చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కించుకున్న వాసంశెట్టి సుభాష్ అవినీతికి ఆస్కారం లేకుండా రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతామని అంటున్నారు. ఈ నేపథ్యంలో అవినీతి నిర్మూలన ద్రాక్షారామం నుంచి శ్రీకారం చుట్టిన మంత్రి భీమేశ్వర ఆలయాన్ని సందర్శించారు. తొలుత స్వామి అమ్మవార్లను దర్శించుకున్న వాసంశెట్టి పలు విభాగాలను పరిశీలించారు. ఆలయంలో జరిగిన అవినీతి అక్రమాలు ఆయన దృష్టికి పలువురు తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన మంత్రి ఇకపై ఎవరు అవినీతికి పాల్పడినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. లోగడ జరిగిన అక్రమాలపై దర్యాప్తు జరుపుతున్నామన్నారు. మరోవైపు పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా ఏరియా ఆసుపత్రికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని మంత్రి సుభాష్ చెప్పారు. ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించిన ఆయన పలు విభాగాలను పరిశీలించారు. రోగుల వద్దకు వెళ్లిన మంత్రి అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. వైద్య సేవల విషయంలో అలసత్వం చూపితే సహించేది లేదని హెచ్చరించారు.
నేను క్యాన్వాసింగ్ తిరుగుతున్న సమయంలో అనేక మంది ప్రజలు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుడిలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమ వసూళ్లు జరుగుతున్నాయి అని గతంలో జరిగాయి, జరుగుతున్నాయి కూడా అని చెప్పడంతో ఈరోజు ఇక్కడ వాటి గురించి సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చాలా అవకతవకలు ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఉన్నాడో ఆ వ్యక్తి రథం నేనే నిర్మిస్తాను అని చెప్పి వేల కోట్లు దండుకోవడం జరిగింది. అదేవిధంగా పురోహితులకి సుమారు 30 లక్షలు ఇచ్చినప్పటికీ అవన్నీ కూడా ఆయనే ఖర్చు పెట్టినట్టు ఒక శిలాఫలకం రాసి ఆ రథం కొత్త రథం మీద పెట్టడం, అదేవిధంగా కొన్ని లక్షలు వసూలు చేసి అక్రమంగా దారి మళ్లించడం కూడా జరిగింది. వెను వెంటనే ఆ శిలాఫలకాన్ని తొలగించడం సాక్ష్యాలతో పట్టుకుని గతంలోనే ఒక నెల రోజుల క్రితం జరిగింది. ఈ రోజున ప్రతి దాంట్లోనే అవినీతి. ఇక్కడ కంప్యూటర్లు ఉన్నాయని చెప్పి బిల్లులు పెట్టడం, ఆ కంప్యూటర్లో చైతన్యాన్ని తోట త్రిమూర్తులు గారి ముఖ్య అనుచరుడు, అతను సానుభూతిపరుడు, ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఈ అవినీతి చేసి వైసీపీ నాయకులకి అందజేస్తూ ఉన్నాడు. వాళ్ళ శాలరీలు చూస్తే 1,00,000 రూపాయలు, 75,000. అలాగే ఈ భీమేశ్వర స్వామి గుడి దగ్గర సెక్యూరిటీ గార్డులు ఏర్పాటు చేసామని చెప్పి చూపించి విపరీతమైన మందు బాటిల్స్, గ్లాసులు అవి కూడా మేము చూడటం జరిగింది. ఎక్కడా కూడా అలసత్వం. అదేవిధంగా ఈ భీమేశ్వర స్వామి గుడిలో ఇద్దరు వాలంటీర్లుగా చేస్తూ ఇక్కడ మళ్ళీ అవుట్సోర్సింగ్ పోస్ట్ నిమిత్తం ఇక్కడ వేణు గారు వాళ్ళు మనుషులను వేయటం, వాళ్ళు ఏ అయితే టిక్కెట్లు ఉంటాయో దర్శనం టిక్కెట్లు అవి తీసుకోవటం, భక్తులు లోపలికి పంపించడం, మళ్ళీ అదే స్లిప్ బయటికి తెచ్చి కొంతమంది తీసుకెళ్ళటం, ఇలాంటి అవినీతులు పాల్పడ్డారు. అదేవిధంగా ప్రతి టెండర్లోని వాళ్ళ అనుకూలమైన మనుషులు ఇటు తోట త్రిమూర్తులు గారు, అటు మన వేణు గారు కూడా ఈ గుడిని పట్టి రాక్షసుల్లా పీడించారు, అవినీతిమయం చేశారు. మళ్ళీ ప్రోటోకాల్ పేరుతో భక్తులందరినీ గంటల గంటలు వెయిట్ చేసే పరిస్థితి ఈ నాయకులు తీసుకుని వచ్చారు. అలాగే ఈ జరిగిన అవినీతి అంతా విజిలెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు. అలాగే మరి వేణు, మంత్రి అయిన వేణు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఇక్కడ వంట అతని చేత పంచపక్ష పరమాన్నాలన్నీ వండించుకుని ఒకసారి కాదు ఇంచుమించు 100 సార్లు పైబడి ఆయన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఎవరు వచ్చినా సరే ఒక ఇంచుమించు 70-80 వేల రూపాయలు వంటలు చేయించి అక్కడ ఫ్రీగా దారి మళ్లించడం జరిగింది.